సో మనం ఫస్ట్ హ్యాండిల్ చేసిన కేసు ఇదే, కొండముచ్చు కేసు అనమాట.
కొండముచ్చు.
ఫస్ట్ కేసు తెలియదు.
ఇంట్రెస్టింగ్, ఎవరికి తెలీదేమో. ఫస్ట్.
నేను అదే అన్నాను, మళ్ళీ ఏమన్నా అయిందంటే మీరు రిలీజియస్ సెంటిమెంట్స్ అవి ఇవి తెస్తారు నాయన. లేదు సార్, అలా ఏం లేదు. అందుకనే ట్రాంకులైజర్ ఇచ్చి కొట్టాం. తర్వాత 2 డేస్ తర్వాత ఎక్కడో అది కనపడిందంటే మళ్ళీ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. సో అది ఫస్ట్ హ్యాండిల్ చేసిన ఫస్ట్ కేస్.
ఓహ్!
నేను వెళ్ళి జాయిన్ అయింది అక్టోబర్.
కొండముచ్చుతో డీల్ చేశారు.
కొండముచ్చుతో కేసు అయింది.
గ్రేట్ ఎక్స్‌పీరియన్స్.
తర్వాత ఇక రోజు తిరిగేవాడిని బాగా, ఇంకేం లేదు, సింగిల్ తిరుగుతుండేవాడిని.
అవును.
నైట్ 11 o'clock అంతా ఆల్ బిజినెస్ క్లోజ్, హోటల్స్ ఇవన్నీ కూడా క్లోజ్ చేసేవాడు, బంద్.
బంద్ అయ్యాయి.
మహారాష్ట్రలో రూల్ అది, by 11 all business should be closed.
హుహు.
So అవన్నీ పూర్తి చేసి ఇంటికి వచ్చి పడుకునేవాడు. సో అక్కడ కూడా బాగా ట్రైనింగ్లో ఎస్పీస్ అయిపోయినారు. తర్వాత మెయిన్గా December 2nd, 6th December, Babri Masjid incident 1992.
ఈ బాబ్రీ మసీదు.
ఆ టైంలో నేను అక్కడే ఉన్నాను. నేను I was in charge of city. యాక్చువల్గా ఏంటంటే అప్పుడు టీవీ పెద్దగా ఉండేది కాదు. నేను ఏదో చిన్న రూమ్లో ఉండేవాడిని.
అవును.
పేపర్స్ కూడా కొద్దిగా లేట్గా వచ్చేవి. కూర్చున్నాను ఆఫీస్లో వచ్చి 7th morning మా వాడు వైర్లెస్లో చెప్పాడు, సార్ 5,000 మంది అక్కడి నుంచి వస్తున్నారు.